పాన్ ఇండియా లెవెల్లో rebel star ప్రభాస్, man of masses ఎన్టీఆర్, icon star Allu Arjun లేదంటే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, వీళ్ళతో ఎవరు జోడీ కడితే వాళ్ళే పాన్ ఇండియా హీరోయిన్. ఒకప్పుడు ఇండియాలోనే నెంబర్ 1 హీరోయిన్ అంటే బాలీవుడ్ లేడీనే. వాళ్ళ పేర్లు సౌత్ జనాలకు తెలిసినా తెలియకున్నా, సౌత్లో ఎంత గొప్ప గ్లామర్ క్వీన్ ఉన్నా ఒకప్పుడు పాన్ ఇండియా హీరోయిన్ అంటే బాలీవుడ్ ముద్దుగుమే. కానీ రోజులు మారాయి. టాలీవుడ్ హీరోలు పాన్ ఇండియా మార్కెట్ని ఏలుతున్నారు. ఇప్పుడు హిందీ హీరోలు కాదు, తెలుగు హీరోలు పక్కన మెరిసే లేడీకే పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపే ఛాన్స్ దక్కుతోంది. హిందీ మూవీ స్త్రీ 2కి 800 కోట్లు వచ్చినా శ్రద్ధ కపూర్ ఈ ఏడాది టాప్ హీరోయిన్ అనిపించుకోలేకపోయింది. కానీ ఇండియా నెంబర్ 1 పొజిషన్ కోసం బాలీవుడ్ హీరోయిన్లు పూర్తిగా ఎన్టీఆర్, ప్రభాస్, బన్నీ అండ్ కో మీద ఆధారపడాల్సి వస్తుంది. అంతగా సీన్ మారిపోయింది.
2024లో పాన్ ఇండియా కింగ్స్ అంటే ప్రభాస్, ఎన్టీఆర్, బన్నీ, తేజ వీళ్లే. ఖాన్లు, కపూర్లు, తమిళనాడు సూపర్ స్టార్లు ఇలా ఎవరు కూడా ఏడాది సౌండ్ చేసిందే లేదు, వసూళ్ల రీసౌండ్ వచ్చిందే లేదు. కాబట్టే పాన్ ఇండియా హీరోలే కాదు, పాన్ ఇండియా నెంబర్ 1 హీరోయిన్లు కూడా టాలీవుడ్ నుంచే మెరవాల్సి వచ్చింది. అలాంటి అదృష్టం తెలుగు హీరోల వల్లే వాళ్లకు దక్కింది కూడా. ఈ ఏడాది పాన్ ఇండియా లెవెల్లో నెంబర్ 2 హీరోయిన్ అంటే పుష్ప 2 హీరోయిన్ రష్మిక పేరే వినిపిస్తోంది. కారణం 1500 కోట్లపైనే వసూళ్లు రాబట్టడంతో ఈ ఏడాది రష్మికే ఇండియాలోనే టాప్ 2 హీరోయిన్ అంటున్నారు. నిజానికి పుష్ప 2 వసూళ్లే 1500 కోట్లు అంటున్నారు. అంటే ఈ ఏడాది ఎక్కువ వసూళ్లు రాబట్టింది కూడా పుష్ప 2నే. అలాంటప్పుడు రష్మికనే ఈ ఏడాది నెంబర్ 1 హీరోయిన్ అవ్వాలి. అలాంటిది తను కాకుండా ఈ ఇయర్ నెంబర్ 1 హీరోయిన్గా దీపికా పడుకునే పేరు మారుమోగుతోంది. కల్కిలో రెబల్ స్టార్ ప్రభాస్ సరసన మెరిసిన తను ఈ సినిమాతో 1200 కోట్ల వసూళ్లను రుచి చూసింది. అంటే పుష్ప 2 కంటే కల్కి మూవీకి 300 కోట్లు తక్కువే వచ్చాయి. అలా చూసిన రష్మికే నెంబర్ 1 హీరోయిన్ అనాలి. కానీ కల్కిలో దీపికా పడుకునే పాత్రకున్న ఇంపార్టెన్స్, ఈ సినిమా మార్కెట్ ని తను శాసించిన విధానం పరంగా తానే నెంబర్ 1 అనిపించుకుంటోంది. అలా రెబల్ స్టార్ క్రేజ్ తనకి ఈ ఏడాది కలిసి వచ్చినట్టుంది. ఇక ఈ ఏడాది 800 కోట్ల వసూళ్లు రాబట్టిన స్త్రీ 2 మూవీ వల్ల శ్రద్ధా కపూర్ కూడా ఇండియా నెంబర్ 1 అనిపించుకోవాలి. కానీ స్త్రీ 2 మూవీ హిందీలో తప్ప సౌత్లో పెద్దగా ఏం ఆడలేదు, అలా రిలీజ్ కూడా చేయలేదు. కాబట్టి అసలు శ్రద్ధా కపూర్ ఈ ఏడాది పాన్ ఇండియా టాప్ హీరోయిన్స్ లిస్టులోనే లేదు. ఇక దేవర పుణ్యమాని జాన్వీ కపూర్ ఏకంగా పాన్ ఇండియా నెంబర్ 2 హీరోయిన్గా ఫోకస్ అవుతోంది. 510 నుంచి 670 కోట్ల వరకు వసూళ్లు రాబట్టిన దేవరలో జాన్వీ కపూర్ కనిపించింది కేవలం 4 సీన్లలోనే. కానీ ఎన్టీఆర్ క్రేజ్ వల్ల ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో భారీగా రీచ్ అయింది. జాన్వీ పేరు కూడా మారుమోగింది. అలా చూస్తే రష్మికతో సమానంగా ఈ ఏడాది పాన్ ఇండియా నెంబర్ 2 అనిపించుకుంది జాన్వీ కపూర్.